Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేయండి. ఇక మన వీడియోలోకి వెళ్దాం. అరికాళ్ళల్లో నొప్పి, మంట వేధిస్తుందా? ఇవి పాటించండి. పాదాలు, అరికాళ్ళు శరీర బరువుని మోస్తాయి. ఎక్కడికంటే అక్కడికి తీసుకెళ్తాయి. నడక నేర్పినప్పటి నుంచి నిరంతరం శ్రమిస్తూనే ఉంటాయి. అయినా ఇతర అవయవాల మాదిరిగా పాదాల ఆరోగ్యం గురించి పెద్దగా పట్టించుకోరు చాలామంది. చూసి చూడనట్టు వదిలేస్తారు. అందుకే రకరకాల కారణాల వల్ల పాదాల మంటల సమస్య ఎదుర్కొంటారు చాలామంది. దీనిని వైద్యపరంగా న్యూరోపతి లేదా పారేస్థీసియా అంటారు. అసలు ఈ సమస్య ఎందుకు వస్తుంది, దీనికి కారణాలు ఏంటి, దీన్ని ఎలా నివారించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నరాలు దెబ్బతినడం, దాంతో నరాల మీద ఉండే పొరల మీద ఒత్తిడి పెరిగి మంట పుడుతుంది. దెబ్బతిన్న నరాలకు గాయాలు లేకపోయినా మెదడుకి నొప్పి అనే సంకేతాలు అందిస్తుంది. ఫలితంగా మంట, నొప్పి వంటివి బాధ పెడతాయి. ఇది లోపిస్తే నరాలు దెబ్బతినే అవకాశం ఉంది. దీని లోపం వల్లే చాలామంది పాదాల మంటల సమస్యలని ఎదుర్కొంటున్నారు. కారణాలు ఎన్నో. కొన్ని రకాల సమస్యల్లో ముఖ్యంగా మధుమేహంతో బాధపడే వారికి తగినంత స్థాయిలో హార్మోన్లు తగినంత ఉత్పత్తి కాకపోవడం, హైపోథైరాయిడిజం, దీర్ఘకాల కిడ్నీ జబ్బులు, రుమాటియిడ్ ఆర్థరైటిస్ వంటి సమస్యల వల్ల నరాలు దెబ్బతిని పాదాల మంటలు వస్తాయి. కొందరికి మానసిక సమస్యల వల్ల అరికాళ్ళ మంటలు రావచ్చు. ఆడవారిలో నెలసరి నిలిచిపోయినప్పుడు అంటే మెనోపాజ్ దశలో ఈ సమస్య వస్తుంది. కొందరికి ఎలాంటి కారణం లేకుండానే పాదాల మంటలు వేధిస్తాయి. దీన్ని ఇడియోపతిక్ అంటారు. అవయవాలకు రక్త ప్రసరణ తక్కువగా జరిగి పాదాల మంటలు వస్తాయి. వయసు పైబడుతున్న కొద్దీ నరాలు బలహీనపడటం వల్ల కూడా ఈ సమస్య రావచ్చు. కీమోథెరపీ, మద్యపానం, ఎయిడ్స్, మూత్రపిండాల వైఫల్యం, రక్తహీనత, కొన్ని ఇతర కారణాల వల్ల కూడా అరికాళ్లల్లో మంటలు వస్తాయి. నరాల జబ్బులు ఉన్న వాళ్లకు ఈ సమస్యలు అధికంగా ఉంటాయి. బిగుతుగా ఉన్న చెప్పులు, షూలు వేసుకోవడం వల్ల పాదాలపై తీవ్రమైన ఒత్తిడి ఉంటుంది. ఫలితంగా అరికాళ్ల మంటలు వస్తాయి. పాదాల్లో పగుళ్ళు ఏర్పడటం వల్ల అరికాలి చర్మం పొరలు పొరలుగా ఊడిపోవడం వల్ల కూడా ఈ సమస్య తలెత్తుతుంది. మధుమేహానికి వాడే మెటాఫార్మిన్ మందులో శరీరం విటమిన్ బి ట్వెల్వ్ను గ్రహించుకునే సామర్థ్యం తగ్గుతుంది. అతిగా మద్యం తాగడం వల్ల కొందరికి బి ట్వెల్వ్ లోపం తలెత్తొచ్చు. అలాగే B five, B six, B one లోపంతో అరికాళ్ళ మంటలు వస్తాయి. సాధారణంగా శాకాహారుల్లో బి ట్వెల్వ్ లోపం ఎక్కువ. అలాగే కొన్ని రకాల మందులతోనూ బి ట్వెల్వ్ తగ్గొచ్చు. మన దేశంలో ప్రధానంగా చెప్పుకోవాల్సింది విటమిన్ బి ట్వెల్వ్ లోపం గురించి. నరాల చుట్టూ రక్షణగా నిలిచే పొర ఆరోగ్యంగా ఉండటానికి విటమిన్ బి ట్వెల్వ్ అవసరం. బాగా పాలిష్ చేసిన బియ్యం తినడం వల్ల బి వన్ తగ్గిపోయి సమస్యలను, అందువల్ల పాదాల మంటలకు కారణమేంటన్నది గుర్తించడం చాలా కీలకం. మధుమేహం ఉందా, ఇంకా సమస్యలు ఏమైనా ఉన్నాయా అనేది పరీక్షించాలి. అలాంటి సమస్యలు ఏమైనా ఉంటే వాటికి చికిత్స తీసుకుంటే పాదాల మంటలు తగ్గుతాయి. నరాలు దెబ్బతిన్నాయా లేదా తెలుసుకోవాలంటే సర్వ్ కండక్షన్ స్టడీ చేయాలి. అరుదుగా నరాల్లోంచి చిన్న ముక్కను తీసి పరీక్ష చేయాల్సి రావచ్చు. అందుకే నిపుణులైన వైద్యుడిని సంప్రదించి తగిన వైద్యం తీసుకోవాలి. నివారణ: అరికాల మంటలను పూర్తిగా నివారించడం ఆయా వ్యాధులకు తగిన చికిత్సలు తీసుకోవడం వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. అయితే కొన్ని సూచనలు పాటిస్తే వీటి నుంచి ఉపశమనం పొందొచ్చు. పాదాలకు, అరికాళ్లకు గాలి తగలనివ్వాలి. రోజుకో ఎక్కువసేపు పాదాలకు చెప్పులు, సాక్స్ వేసుకోవడం వల్ల గాలి తగలదు. దానివల్ల ఫంగల్ ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఆఫీసులో కూర్చున్నా, ఇంట్లో ఉన్న కాసేపు చెప్పుల్ని విడిచి నడవడం వల్ల కాలి కండరాలకు గాలి తగులుతుంది. అరికాళ్ల మంటలు, నొప్పులు ఉన్న వాళ్ళకి ఇది చక్కని వ్యాయామం. అయితే అలర్జీ సమస్యలు ఉన్నవాళ్ళు వైద్యుల సలహా పాటించడం తప్పనిసరి. సరైన వ్యాయామం వల్ల కూడా పాదాల మంటలు తగ్గించుకోవచ్చు. వ్యాయామం చేయడం వల్ల శరీరంలో రక్త ప్రసరణ చురుగ్గా జరిగి పాదాల మంటలు తగ్గుతాయి. ఇలా చేయండి. ప్రతిరోజు అల్లం రసం, ఆలివ్ నూనె, కొబ్బరి నూనె కలిపి పది నిమిషాలు పాదాలను కాళ్లకు మర్దన చేయడం వల్ల నొప్పి తగ్గుతుంది. రక్త ప్రసరణ చురుగ్గా జరిగి ఉపశమనం కలుగుతుంది. కాళ్లను మర్దన చేయడం తప్పనిసరిగా చేయాలి. గోరువెచ్చని నీటితో పాదాలు ఉంచితే పావు గంటలో అరికాళ్ల మంటలు తగ్గుతాయి. ఆ నీటిలో కొద్దిగా ఉప్పు కలిపితే పాదాల నొప్పులు కూడా తగ్గిపోతాయి. అలాగే శరీర బరువును అదుపులో ఉంచుకుంటే చాలా మంచిది. బాడీ వెయిట్ కంట్రోల్లో ఉంటే పాదం మీద ఎక్కువ భారం పడదు. దీంతో పాదం మీద అరికాళ్ళలో నొప్పి వచ్చే అవకాశం తగ్గుతుంది. పాదాల మధ్య వంపు ఎక్కువగా ఉన్నప్పుడు వాటికి సపోర్టుగా నిలిచే మెత్తటి షూస్ ధరించాలి. వాకింగ్, జాగింగ్ వంటి వ్యాయామాలు చేసే ముందు పాదాల స్ట్రెచ్చింగ్ వర్కౌట్ చేయడం బెటరు.
పాదం మీద ఎక్కువ భారం పడని స్విమ్మింగ్ స్విమ్మింగ్ సైక్లింగ్ వంటి ఎక్సర్సైజులు చేయడం మంచిది. అరికాలితో నొప్పి వేధిస్తున్నప్పుడు ఒక బకెట్లో గోరువెచ్చని నీటిని తీసుకొని కొద్దిగా ఉప్పు కలిపి కాసేపు ఆ నీటిలో పాదాలని ఉంచాలి. రెగ్యులర్గా ఈ టిష్యూలో అయితే అరికాలుతో నొప్పి ఉండి ఉపశమనం పొందవచ్చు. అయితే ఈ జాగ్రత్తలు పాటించినప్పటికీ నొప్పి తగ్గకుండా ఉంటే డాక్టర్ని సంప్రదించాలి. వారి సూచనల మేరకు మెడిసిన్ తీసుకోవడం మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః shivayanamaha.